హైదరాబాద్లో వైఎస్ఆర్ మెమోరియల్ అవార్డు ప్రధానోత్సవం ఘనంగా జరిగింది. వ్యవసాయంలో విశేష సేవలు అందించిన వారికి వైఎస్ఆర్ మెమోరియల్ అవార్డుని సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. డాక్టర్ సుధా నాగేశ్వరరావులతో పాటు సుభాష్ పాలేకర్కి అవార్డుని ప్రదానం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రైతును రాజును చెయ్యాలని వైఎస్ఆర్ ఆలోచించారని, అందుకే అనేక పథకాలని ప్రవేశపెట్టారని, ఇప్పటికే ఆ పథకాలు కొనసాగుతాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఈరోజు ఏ రాష్ట్రంలో ఎవరైనా రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేస్తే వైఎస్ఆర్ గారిని గుర్తు చేసుకునేంత బలమైన ముద్రను రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు అందరి గుండెల్లో రైతుల ఆలోచనలో పదిలంగా చేసుకున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇలాంటి సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రులు మారినా, పార్టీలు అధికారంలో మారినా పథకాలను తొలగించలేనంత బలమైన ముద్ర వైఎస్ఆర్ గారు వేయడం జరిగింది. వారి ఆలోచనలు కొనసాగింపుగానే ఈనాడు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేయదలుచుకున్నాను.